అంటే మెయిన్
అదే మోసం చేయడమే కదా. నువ్వు రెండేళ్ళు మోసం చేసినట్టే కదా. ఇప్పుడు ఇవన్నీ పదిహేను వందల రూపాయలు మహిళలకు ఇస్తానన్నది, పెన్షన్ యాభై ఏళ్ళకి ఇస్తానన్నది, ఇవన్నీ మోసం చేయడమే కదా.
అవును. ఉమ్, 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 అవును.
ఆ మోసం మోసం అనాలి దాన్ని.
అంటే
ఇంకోటి మాట తప్పడం కూడా కాదు, మోసం చేయడమే అంటారు దాన్ని.
అవును అవును ఉమ్. అంటే ఒకటి సార్, అంటే నేరుగా బాబు గారు మాట్లాడకపోయినా, ఎందుకంటే కీలక పథకాల్లో నిరుద్యోగ భృతి ఒకటి, ఆ, ఈ పదిహేను వందలు ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి అని, ఆ రెండు చాలా కీలకం. అది అమలైతే చాలా వరకు ఆర్థికంగా లబ్ధి పొందుద్ది.
బస్సు సూపర్ సిక్స్.
బస్సు ఒకటి కూడా. దీని మీద చాలా మంది, కొంతమంది మంత్రులు చెప్తున్నది ఏంటంటే, మొన్న ఆయన ఎవరో చెప్పారు, ఆ ఏంటి సంపద సృష్టించాక పథకాలు ఇస్తామని ఒకళ్ళు, నిరుద్యోగ భృతి విషయంలో ముందు మేము ఉద్యోగాలు ఇచ్చేస్తున్నాం కదా, ఇచ్చేసిన తర్వాత నిరుద్యోగులు ఉంటే అప్పుడు భృతి ఇస్తాము అనేది ఒకళ్ళు. అంటే పథకాలు ఎ- ఎగ్గొట్టే ఆలోచన, లేదంటే ఇ- ఇలాగా విడతల వారీగా లాస్ట్ లో ఎప్పుడో ఇచ్చే ఆలోచన ఏంటనేది ప్రజల్లో అయితే కన్ఫ్యూజన్ ఉంది. అసలు జరుగుతాయా లేదా, అమలు జరుగుతాయా లేదా అని కూడా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది.
ఇంకా కన్ఫ్యూజన్ ఏం లేదు, జనాలకు క్లారిటీ వచ్చేసింది ఏమి ఇవ్వరని, వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవడమేనా అన్నటువంటి కన్ఫ్యూజన్ ఏం లేదు జనాలకి, చాలా క్లారిటీ ఉంది.
ఉమ్, అంతే.
ఈ దఫా మోసపోయాం అనేటువంటిది పబ్లిక్లో ఆల్రెడీ ఫీలింగ్ వచ్చేసింది
ఉమ్. రెండు వేల పద్నాలుగులో కూడా ఫీలింగ్ వచ్చినట్టుంది కదా సార్,
వచ్చింది అందుకే కదా పంతొమ్మిదిలో ఓడిపోయింది.
కానీ మరి మళ్ళీ ఇప్పుడు అవకాశం ఇచ్చారు అంటే మర్చిపోయారా?
అంతే. ఈ ట్రిప్ వాళ్ళ మీద మోసం చేశారు కదా, వాళ్ళు దుర్మార్గులు అని చెప్పారు, అటు ఇంకో పక్కన మేము అంతకంటే ఎక్కువ ఇస్తామన్నారు.
ఉమ్,
అదే వీళ్ళ ధైర్యం కూడా అదే, జనం మోసపోతూనే ఉంటారులే అనేటటువంటి
అది ఉమ్, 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 ఉమ్. అంటే మార్పు ఎక్కడ రా- ఎ- మార్పు ఎక్కడ రావాలి సార్?
అదే ధైర్యం.
ప్రజల్లో రావాలా, టీడీపీలో రావాలా ఫస్ట్?
ఎందుకు దాంట్లో మార్పే ఎందుకు, జనం అది కోరుకున్నారు, వాళ్ళు ఇచ్చారు అంతే.
ఉమ్,
జనానికి ఇచ్చిన గిఫ్ట్ అది.
ఉమ్, ఉమ్. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి తల్లికి వందనం ఖచ్చితంగా అమలైపోతుంది మే నెల నుంచి అనుకున్న.